మొన్న మా పెద్దమ్మ చనిపోయింది. ఇక మా పెద్దనాన్న ఉన్నాడు. ఇక ఒకరోజు, మొన్న రోజు ఇంటికి వచ్చిండు. ఇక వస్తే ఏమున్నది, పాపం విచారంగా కూర్చొని ఉన్నాడు. ఎట్లా పెద్దనాన్న గట్లుంటారా ఇక మరి, ఎవలమైనా పోయేటోళ్ళమే కదా, ఎందుకు అట్లున్నావు పెద్దనాన్న, గట్లా ఉండకు పెద్దనాన్న, నువ్వు బయటికి రా ఇక బాధల నుంచి వెళ్ళి అని నేను అన్నా. అంటే అది కాదే, ఎట్లా రావాలి బిడ్డ నేను బయటికి, మీ పెద్దమ్మ ఉండంగా నాకు ఏం కావాలన్నా అన్నీ చేసి ఇచ్చేది మంచిగా. ఇప్పుడు నాకు ఎంత కష్టమవుతుంది, నేను కోడల్ని అన్నీ ఏం అడుగుతా నేను అని అంటాండు. అసలు కోడలు అన్నీ మరి ఎందుకు కోడలు అన్నీ మంచిగా చేసి పెడతలేదంటే, ఏ పాపం అన్నీ మంచిగా చేసి పెడుతుంది కానీ ఎందుకో మీ పెద్దమ్మనే ఊకే లేకపాయే, అయ్యో నన్ను ఇటు ఒంటరిని చేసిపాయే, నన్ను ఇడిచిపెట్టిపాయే అని నాకు ఊకే అనిపించి బాధపడుతుంటా అని అన్నాడు. అంటే కాదు పెద్దనాన్న, మరి నువ్వు నా పెద్దమ్మ ఉన్నప్పుడైనా కానీ రిటైర్ అయ్యేదానికనైతే ఉద్యోగం చేసినావు, ఎప్పుడు పోయేది? ప్రొద్దున్న 7 గంటలకు ఇంట్లో నుంచి వెళ్ళి పోతే రాత్రి ఏ 8దో 9దో ఇంటికి వచ్చే వరకు, 8దో 9దో అయ్యేది ఇంటికి వచ్చే వరకు. మరి ఆ పొద్దున్న దానిక పెద్దమ్మ నీతోటి ఉన్నదా పెద్దనాన్న అని నేనన్నా. మరి ఎట్లన్నా ఆయనను బయట పడేయాలి కదా అంటే, ఇక అంటే అప్పుడు ఇక ఉద్యోగమే పోతిని మరి పొద్దున్ననక పోకపోతే తప్పిన అదే అప్పుడు అంటాడు. అంటే మరి నిజమే, తప్పలేదు, పోయినావు. పోయినప్పుడైతే పెద్దమ్మ అయితే ఇంట్లోనే ఉన్నది, నువ్వైతే ఆఫీసులోనే ఉన్నావు. నీతోని నీ వెనకనే అయితే పెద్దమ్మ లేదు కదా. మరి ఇక ఇప్పుడు కూడా గట్లనే అనుకో, పెద్దమ్మ నువ్వు ఆఫీసులోనే ఉన్నావు అనుకో, పెద్దమ్మ ఇంటికాడ ఉన్నదనుకో, నువ్వు గట్ల అనుకోవాలి కానీ పెద్దమ్మ లేదు నన్ను ఇడిచిపెట్టిపోయింది అని అనుకున్నాడు. ఎందుకు, ఎక్కడికి పోయింది నిన్ను ఇడిచిపెట్టి? నీతోటే ఉంటుంది పెద్దమ్మ, నీతోటే ఉన్నది. ఎప్పుడో ఒకసారి నువ్వు పెద్దమ్మ దగ్గరికి అప్పుడు ఆఫీస్కి పోయినప్పుడు రాత్రి అయినాక ఇంటికి వచ్చినట్టుగా ఇప్పుడు కూడా నువ్వు ఎప్పుడో ఒకసారి పెద్దమ్మ దగ్గరికి పోతావు. పోయేదనుక చూసుకుంటా ఉండాలి ఇక గంతే. గుర్తు ఊకే గట్ల తలుచుకొని తలుచుకొని నువ్వు బాధపడి ఇంట్లోళ్ళను ఊకే బాధ పెట్టకు పెద్దనాన్న, నువ్వు దాంట్లో నుండి బయటికి రా. అంతే, పెద్దమ్మ ఇంటికాడ ఉన్నది అని అనుకో, నువ్వు ఆఫీసులో ఉన్నావు అని అనుకో. ఈ రకంగా భావించుకొని మనసు నువ్వు నెమ్మది చేసుకొని ప్రశాంతంగా ఉండు అని అన్నా. అంటే ఇక అంతే బిడ్డ, గంతే అనుకోవాలి ఇక మరి. ఇక నేనే ఎప్పుడో రాత్రి అయితే ఇంటికి, అప్పుడు ఆఫీస్కి పోయినప్పుడు రాత్రి అయితే ఇంటికి వచ్చినట్టు ఇప్పుడు నేను కూడా ఏదో అన్నాడు పెద్దమ్మ దగ్గర పోతా కదా, అంతేలే నువ్వు చెప్పింది కూడా కరెక్టేలే, అంతే అంతే అని అన్నాడు. మరి అంతే కదా, ఏమంటారు?